ఏంటండి నా చేయి పట్టుకున్నారు? తులసమ్మ అనుకున్నారా? అది వెనకాల వస్తుంది.
అదే తులసమ్మ నా చెల్లెలు లాంటిది. ఇంతకాలం తనతో స్నేహంగా నటించింది నీకోసమే.
ఏంటి బావా?
ఏం లేదు, చెల్లెమ్మ ఇంటిగా వెళుతుంటే తులసి ఎక్కడా అని అడిగాను. నువ్వు పద చెల్లెమ్మ.
ఏ తులసి, నువ్వు ఇంటికి వస్తున్నా లేదా? నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి. మీ అమ్మడితే ఏం చెప్పమంటావు?
వాళ్ళ అమ్మని చంపేయండి. ఇంత అందమైన అమ్మాయిలకు అమ్మలే ఉండకూడదు.
ఊరుకో బావా, బట్టలు ఆరేసుకుంటున్నానని చెప్పండి.
ఆ పద్దాలు బాగా చెప్తున్నారు.
నీతో స్నేహం చేస్తున్నానుగా. బావా, రాత్రి మీటింగ్లో చాలా బాగా మాట్లాడావు.
అందుకే నీకు మంచి బహుమానం తీసుకొచ్చాను.
ఏంటిది?
నాకు తప్పిన శాలువాలతో నీకు చూడదారు కుట్టించుకొచ్చాను.
ఎందుకు బావా ఇవన్నీ?
అంటేనే నాకు ఇష్టం.
పాడు, నేను ఇలాంటి బట్టలు వేసుకుంటే మా అమ్మ చంపేస్తుంది.
మీ అమ్మ చూడ్డానికి, ఊళ్ళో వాళ్ళు చూడ్డానికి నేను ఇంత కష్టపడి కుట్టించింది. ఒక్కసారి వేసుకున్నాను చూపించి ఆ తర్వాత తీసి.
అలాగే, ఒక్క నిమిషం, ఇప్పుడు వేసుకొస్తాను.
అలాగే. ఇక్కడ
ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
బట్టలు వేసుకున్నాక ఎలాగో చూపిస్తావు కదా, వేసుకునేటప్పుడు ఎలా ఉంటావో చూద్దామని. ఎలాగో మొత్తం చూసేశానుగా, ఇంకా సిగ్గుపడేం ప్రయోజనం? రా. నీ ఒంటి మీద 5 మచ్చలున్నాయి.
నీ లెక్క తప్పు, 5 కాదు 6 మచ్చలున్నాయి.
ఆరా, ఇంకొకటి ఎక్కడ?
పెళ్ళయ్యాక చూడొచ్చు.
తాళి కట్టే వరకు అయితే తప్పదు, హల్వా పెట్టేయాల్సిందే.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.